హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎన్ని ఎన్ని ఎంత ఘనంగా మనకు రావాల్సి వచ్చిందో.
ఫ్రెండ్స్
స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా పిల్లలకి, పేరెంట్స్కి ఏమో ఖర్చులు స్టార్ట్, వీళ్ళకేమో స్కూల్ కష్టాలు స్టార్ట్. సో మా బాధ్యత ప్రకారం మేము ఇవన్నీ కొనుక్కొచ్చినాం. మరి ఇవన్నీ ఎట్లా వస్తారో ఏందో ఏం తెలియట్లేదు. కొనకరావడం మా బాధ్యత, మొయ్యటం వీళ్ళ బాధ్యత, అలాగే అన్నింటినీ చదవటం కూడా వీళ్ళ బాధ్యత. ఫ్రెండ్స్ ఇవన్నీ ఇవన్నీ కొనడానికి అయితే ఎంత ఘనంగా ఖర్చు అయింది అనేది నేను మీకు చెప్తాను వీడియో లాస్ట్లో అయితే. చూసారు, ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా స్కూల్కి ఫస్ట్ డే పోయే పిల్లలకి ఏమేమి కొనాల్సి వస్తుందో అవన్నీ కొన్నాం అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పెద్దగా ఏమి కొనలేదు, ఎందుకంటే అంతకుముందు లాస్ట్ ఇయర్ కొన్నవే మొన్న లాస్ట్ ఇయర్ వరకు యూజ్ చేసినాం అనమాట. ఇక ఈ సంవత్సరం అయితే మళ్ళీ అన్ని కొత్తగా కొన్నామండి. ఇద్దరికి ఇగో ఇద్దరికి బుక్స్, ఇద్దరికి మళ్ళీ అది క్యారేజీ బ్యాగ్స్, అలాగే ఇద్దరికి షూజు, మళ్ళీ ఇద్దరికి యూనిఫామ్స్, ప్రతి ఒక్కటి ఇగో బుక్స్కి అట్టలు, అలాగే స్టిక్కర్స్, జానీ బాక్స్, ప్రతిదీ కూడా నిన్న మొత్తం షాపింగ్ చేసేసినామండి. ఈ మొత్తం షాపింగ్కి ఎంత బిల్ అయిందంటే అసలు నేనైతే అవాక్కైనా.
బాస్కెట్ కూడా కొన్నాం ఫ్రెండ్స్.
అన్నీ కొన్నా. నీ బ్యాగ్ తెచ్చుకోపో, నీ బ్యాగ్ ఉంది అక్కడ. మళ్ళీ ఒక ఇంకా అన్నీ కొన్ని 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 కొనలేదండి, కొన్ని కొన్నాము. ఏ అంటే కొన్ని అంటే మ్యాక్సిమం అన్నీ కొన్నాము. ఒక వాటర్ బాటిల్స్ ఒక్కటే, వాటర్ బాటిల్స్ ప్లస్ ఈమెకి బ్యాగ్ ఒక్కటే తీసుకోలేదు కొత్తగా. ఇక మిగతా అన్ని స్పూన్స్ సహా క్యారేజీ బాక్సులు, స్పూన్లు, మళ్ళీ వీడికి కూడా కొత్త బ్యాగ్, ఈయనకి బ్యాగ్, ఆ బ్యాగ్ ఖరాబ్ అయిందని మళ్ళీ కొత్త బ్యాగ్ తీసుకున్నాం. ఈ బ్యాగ్ ఒక్కటే సెవెన్ హండ్రెడ్ అయిందంట సంజుకి. బాగుంది jeans cloth bag, seven hundred అంట. ఈ బ్యాగ్ కూడా తీసుకొచ్చిన నిన్న.
చాలా బరువు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బరువు ఉంటుంది ఫ్రెండ్స్.
మళ్ళీ అలాగే ఇగో ఇద్దరికి, వీళ్ళిద్దరికి వచ్చేసి ఇగో క్యారేజీ పెట్టుకోవడానికి క్యారేజీ బ్యాగ్స్ అనమాట. ఈ రెండు తీసుకొచ్చినాం. చరితకైతే మొన్ననే స్కూల్ ఎండింగ్లోనే బ్యాగ్ తీసుకుందాం అనమాట, అందుకని ఈమెకి ఇంకా బ్యాగ్ తీసుకురాలేదు. అలాగే జానీ బాక్స్ ఈమెకు ఉంది, ఇది సంజు తీసుకొచ్చినాం. ఈసారి ఆటలు మార్చినాం అనమాట. ఇవి ఏంటున్నాను, ఇవి
అవి అట్టలు కొనుక్కొని కట్టు.
పీవీసీ నోట్బుక్, ఇదే వాటర్ ప్రూఫ్ అంట. అట్టలు ఇవి కావాలని చెప్పేసి అడిగారు, ఇద్దరికి ఇవి తీసుకొచ్చినాం.
అవును, వాటర్
ఇంకా చరిత స్టిక్కర్స్ కూడా కావాలని చెప్పింది అనమాట. మళ్ళీ ఇద్దరికి బుక్స్కి స్టిక్కర్లు కూడా తీసుకొచ్చినామండి. సో మా అప్పుడైతే మేమైతే ఒకటి అది ఉంటుంది కదా, ఈ ఏరియా వడ్ల బస్తాలు ఉంటాయి, ఆ బస్తా కుట్టించుకునేది. ఒక రెండు బస్తాలు కలిపి గట్టిగా మందంగా కుట్టించుకుంటే మాకు రెండు మూడు సంవత్సరాలు వచ్చేది ఆ బ్యాగు. ఇప్పుడు ఒక్క సంవత్సరానికి రెండు బ్యాగులు, ఒక్కొక్కసారి మూడు బ్యాగులు కూడా కొనాల్సి వస్తుంది. అవి వందల్లో కాదు, ఒక్కొక్క బ్యాగు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అట్లా ఉంటున్నాయి. కొన్ని బ్యాగ్స్ అయితే ఇంకా వేలల్లో కూడా ఉంటున్నాయి. మేము అంత అంత బడ్జెట్ పెట్టి అయితే కొనంగానే చెప్తున్నాను. మేమైతే బస్తాలు ఉంటాయి కదా సంజు, తెలుసా నీకు బస్తాలు తెలుసుగా, వడ్ల బస్తాలు కట్ చేసి ఆ బస్తాలు కట్ చేసి మేమైతే బ్యాగులు సంచులు కుట్టి, బ్యాగులు కూడా సంచులు అనేది మేమైతే సంచులు కుట్టించుకొని అందులో బుక్స్ పెట్టుకొని పోయేది.
బస్తాలు ఇంత ఇంత పెద్ద వలద బస్తాలతో సంచులు ఇంత ఇంత పెద్ద కుడతారు ఫ్రెండ్స్.
ఇప్పుడు వీళ్ళకి ఎన్ని ఎన్ని డబ్బులు పెట్టి బ్యాగ్స్ కొనాల్సి వస్తుందో. ఇవి వాడి బ్యాగు, ఈ లంచ్ బ్యాగ్స్, ఇవేమో అవి అట్టలు. నెక్స్ట్ ఇదేమో యూనిఫామ్స్.
ఎవరు సూర్యవా?
అది వీళ్ళ school uniforms an before last year change అయింది, కానీ మేము ఇంకా అంతకు ముందున్న యూనిఫామే లాస్ట్ ఇయర్ వరకు యూజ్ చేసినాం.
ఎవరు
మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకున్నాం అనమాట. ఇదో ఇద్దరికి యూనిఫామ్స్, ఇవి ఈ సంజు అనమాట. ఇవన్నీ సంజు బుక్స్,
ఇప్పుడు నాకు టీచర్
అన్నీ రెండు రెండు జతలు తీసుకున్నాం అనమాట. రెండు షర్ట్స్, రెండు షార్ట్స్, అలాగే మళ్ళీ ఒక టీ షర్ట్ కూడా అనమాట. వీళ్ళకి యూనిఫాము, బెల్ట్ బెల్ట్ ఇక ఎంతెంత అయిందో నేను అన్నిటి లాస్ట్లో చెప్తాను.
వెన్స్డే వెన్స్డే
బిల్లు ఒక్కొక్క దానికి కాకుండా మొత్తానికి కలిపి చెప్తాను. ఇవైతే సంజు యూనిఫామ్స్, ఇవన్నీ ఇక సంజు బుక్స్ అండి.
వెరైటీగా ఉందా
సాక్స్లు కూడా అన్నీ అక్కడ తీసుకొచ్చినాం. ఓకేనా? ఇగో ఇంతవరకు అయితే సంజు బుక్స్, సంజు ఇంతవరకు. ఓకేనా? ఈసారి మళ్ళీ ఈ స్టీల్ బాక్సులు అవన్నీ బాగాలేవని చెప్పేసి ఈసారి ఇద్దరికి కూడా ఇలాంటి క్యారేజీ స్టీల్ అయితే తీసుకొచ్చిన క్యారేజీకి.
మీరు ఆ బుక్స్ నేను తీసుకోవాలి
స్నాక్స్కి అయితే బాక్స్లో పెట్టేస్తాం, కర్రీ ఒక దాంట్లో రైస్, అలాగే పెరుగు తీసుకెళ్ళాలనుకుంటే ఇలాంటి చిన్న చిన్న బాక్సులు అయితే తీసుకొచ్చినాం అనమాట. రెండు సెట్లు తీసుకొచ్చిన అన్నీ కూడా పిల్లలు ఇద్దరికి కూడా. స్పూన్స్ సహా అన్ని ప్రతిసారి ప్రతి ఒక్కటి కొత్తగా కొనాల్సి వచ్చింది. ఏది కొన్నా రెండు రెండు, ఇంకా ఇద్దరు ఉన్నప్పుడు అన్ని రెండు రెండు కొనాలి కదా. ఇదిగో బాగున్నాయి ఆ బాక్సులు చూడండి, నాకైతే నచ్చినాయి అనమాట. స్టిఫ్గా గట్టిగా బాగున్నాయి. ఓకేనా? మిగతా క్యారేజీలకి సరిపోతాయి అనమాట, బాగున్నాయి పిల్లలకి. ఓకేనా? ఇంతవరకు ఈ సంజయ్ అయిపోయింది కదా. ఇదేమో చరితదండి, ఇవి చరిత బ్యాగు.
లోపల కావాలంటే
చరితకి ఇక రెండు ఫ్రాక్స్ అనమాట, ఇంకంతే, వీటికి ఏం అవసరం లేదు యూనిఫామ్. రెండు ఫ్రాక్స్ వచ్చేసినాయి. ఇక ఇది మొత్తం కూడా మా చరిత ఈ బుక్. వీటికి అన్నిటికీ ఇప్పుడు వీడియో అయిపోగానే వీటికి ఇలా ఇద్దరు బుక్స్కి అట్టలేయాలి ఈరోజు. ఈరోజు చరితకి గొంతు నొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గర ఉంచేసిన. వీడికి ఏం నైట్ నిద్రలో మెడనరం పడుతుంది అంట చూసినా, మెడనరం పట్టిందంటే మెడ ఇట్లా వంచి వంచి నడుస్తున్నా అదే నడుస్తున్నాడు.
చూసుకోను.
సరేలే అని చెప్పి ఇవాళ ఒకరోజు వీళ్ళిద్దరికి రెస్ట్ చేసిన, ఎందుకంటే ఎలాగో ఆటలు వేసుకోవాలి కాబట్టి ఇంకా ఉంచేసిన. ఇంకా రేపు నుంచి అయితే వీళ్ళని కూడా స్కూల్కి పంపించేయాలి. నెక్స్ట్ ఇంకా ఇద్దరికి మళ్ళీ షూస్ కొన్నాము.
నేను బాగా ఫ్రెండ్స్
షూస్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్ షూస్ చూసారు
బ్లాక్ షూస్ వీళ్ళకి, వైట్ అట్లా ఏం లేవు. యూనిఫామ్ కూడా వైట్ ఏం లేదు వీళ్ళకి, ఓన్లీ ఆ యూనిఫాము.
ఫ్రెండ్స్.
సంజుకి ఏమో వెన్స్డే వేసుకోవడం ఒక టీ షర్ట్ అట్లా ఉంటుంది అనమాట, శ్రీ చైతన్య కదా.
లోపల
ఇక ఇవి సంజు షూస్ చూసుకో.
ఇగో
ఇదేమో చరితది
ఫ్రెండ్స్, ఎవరు వాళ్ళే చూసుకోవాలి ఫ్రెండ్స్, అది కొంచెం ముఖ్యత, ముఖ్య బాధ్యత బాధ్యత బాధ్యత.
ముఖ్యత అట. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా రావాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకైతే ఏం కొనదలుచుకోలేదు, చూడాలి మరి ఈ సరిపోతాయని కొంచెం కొంచెం పెద్ద పెద్ద సైజే తీసుకున్నాను. ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా, కాలు ఫ్రీగా ఉండాలి, పొద్దు గుక్కులు స్కూల్లో వేసుకునే ఉంటారు కదా, గాలి మంచిగా ఫ్రీగా ఆడాలని చెప్పేసి పెద్దవి తీసుకున్నాను అనమాట.
ఏంటి కవర్లు మూడేసిన
కొంచెం పెద్ద సైజ్ అంటే మరీ లూజ్గా ఏం కాదు కానీ బాగా ఫ్రీగా ఉండేలాగా తీసుకున్నాను.
బ్రాండో తీసుకున్నాం ఫ్రెండ్స్, బ్రాండో
డ్రెస్సెస్ కానీ యూనిఫామ్స్ కానీ అన్నీ కూడా ఫ్రీగా తీసుకున్నాను. సో ఇదండి మాకైతే ఈసారి మా పిల్లల కోసము ఇంత ఇంత సామాగ్రి అయితే కొనాల్సి వచ్చింది.
మొత్తం కలిపి ఎంత అయింది టోటల్ చెప్పు అమౌంట్.
టోటల్ అమౌంట్ అసలు ఇక చెప్తే అయితే నేనైతే షాక్ అయిన ఫ్రెండ్స్, మొత్తం కూడా ట్వంటీ టూ థౌజండ్ అయినాయండి వీటన్నిటికీ కలిపి కూడా. బుక్స్కి, యూనిఫామ్స్కి, షూస్కి, క్యారేజ్ బ్యాగ్స్, క్యా సంజు బ్యాగు, తర్వాత లంచ్ బాక్స్ బ్యాగ్స్కి, స్టేషనరీ, వీటన్నిటికీ కలిపి కూడా మొత్తం మాకు ఇరవై రెండు వేలు అయిందండి ఖర్చు వచ్చి వచ్చేసి. ఓకేనా? ఇదన్నమాట మా పిల్లలకి ఓన్లీ ఇంకా ఫీజులు కాకుండా ఈ ఈ ఖర్చు వరకే ఇంతవరకు అయింది. ఇంకా సో ఓకేనా, మరి మీ మీ పిల్లలకి ఎంతెంత ఖర్చు అయింది, ఏమేమి కొన్నారు ఏంటనేది కుదిరితే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఓకేనా, బాయ్. మరి మీ పిల్లలందరినీ స్కూల్కి వెళ్తున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతమంది ఈ వీడియో మీకు ఎంతమంది నచ్చిందో అంత లైకులు కొట్టండి ఫ్రెండ్స్.
ఎంతవరకు నచ్చితే అంత లైక్లు కొట్టండి. ఓకేనా, బాయ్ మరి.